అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను జడ్పీటీసీ నల్లచెరువు, నా పేరు బసిరెడ్డి అనిత. మొన్న జరిగిన నల్లచెరువు ప్రోగ్రాంలో కూడా నాకు ఎటువంటి ఆహ్వానము నాకు ఆయన పంపలేదు. ఇంతవరకు నాకు నల్లచెరువులో జరిగిన ఏ ప్రోగ్రాం కూడా ఆయన నాకు ఆహ్వానం పంపలేదు. నాకే కాదు, ఎంపీటీసీలకు కానీ సర్పంచులకు కానీ ఎవరికి పంపలేదు. మాటి మాటికి మమ్మల్ని గసగసాల వ్యాపారం అని, లిక్కర్ వ్యాపారం అని, అట్లా ఇట్లా మేము పార్టీ కోవర్టులని, తెలుగుదేశానికి పని చేస్తున్నామని మాటి మాటికి మమ్మల్ని వేధిస్తున్నారు. మేము దేనికైనా సిద్ధమే. మేము గసగసాల వ్యాపారం చేసి మేము టీడీపీ కోవర్ట్లుగా ఉండి టీడీపీ కోసం పని చేసింటే మేము ఎక్కడికైనా వచ్చి ప్రమాణకానికి సిద్ధం. ఆయన కూడా వచ్చి ప్రమాణకానికి చేయమని నేను ఆదేశిస్తున్నాను. నాకు ఆయన ఇంతవరకు ఒక ఆహ్వానం కూడా, ఒక్క ఫంక్షన్ కూడా నన్ను ఆయన పిలిచలేదు. ఒక్క నల్లచెరువులో జరిగింది, మొన్న కూడా జరిగింది కూడా సమావేశం, ఒక్కదానికి కూడా నన్ను ఆయన పిలిచినే పిలిచలేదు ఇంతవరకు. ఆయన నేను గుర్తున్న అసలు నా ఫోన్ నెంబర్ కూడా ఆయనకు తెలిసినో లేదో నాకు తెలియదు. నల్లచెరువు ZPTC ఉంది అనేది కూడా ఆయనకు తెలియదు. మాటి మాటికి మమ్మల్ని మీరు కోవర్ట్లని, తెలుగుదేశానికి పని చేస్తున్నారు, తెలుగుదేశం తరఫున బెట్లు కట్టినారు, గసగసాల వ్యాపారం అని మా అన్ని రకరకాల మాటలతో మమ్మల్ని హింసిస్తూ సోషల్ మీడియా వేదికగా మమ్మల్ని చాలా మనోవేదనకు గురి చేస్తున్నాడు.
సార్, ప్రెస్ మీట్లో ఉన్నాం.